Andavilli Prasad Sharma. Andavilli Prasad Sharma pidakala scene, Ingulapalli గ్రామం, విజయనగరం జిల్లా ఇంగువలస గ్రామం.
బ్రతుకు ఇంతేనా? ఇంతేనా, ఇంతేనా, బ్రతుకింతేనా, అంతేకానని తెలిసింతేనా, ఇంతేనా, బ్రతుకింతేనా. హరిశ్చంద్ర, ఏమి స్వామి మాకి పరీక్ష? ఎంతకాలం మాకి శిక్ష? కడగండ్ల నుంచి కడ తీర్చవా స్వామి? నీ దానగనియే బాధరానే, నీ దారి గుడిలో నీ దారి వాసి, ఏ దారి లేక ఈ దీనురాలు బాధలలో ఈనాడు తేలా, శోకాలలో కాలు తేలా. ఇంతేనా, అంతేకానని పెనుచింతేనా, ఇంతేనా, బ్రతుకింతేనా, బ్రతుకు ఇంతేనా. కటకట ఎంతమంది భాగ్యురాలను, నేనెంతమంది భాగ్యురాలను నిరంతరమనంత పరిచారక శతంబులు యూడిగములందుకొని పట్టంపు రాజ్ఞి పదంబును అనుభవింప చేసి చివరకు నన్ను ఈ నీచ స్థితికి ఎలపాలు చేసి స్వామి. తొలితని ఇలాంటి దాసిగా సృజింప చేసిన నీవు నాకెంతో ఉపకారము చేసిన వాడవయ్యుండవు కదా. ఈ సేవా వృత్తి యందు నేను నా యజమానురాలని మెప్పింపలేకుంటిని. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడు ఎందున్నారో కదా నాథ, ఎందున్నారో కదా స్వామి. అయ్యయ్యో, దుఃఖభారం చేత యజమానురాలి సేవా కృత్యమును మరచుచున్నాను. ఇంకా తొందరగా పిడకలేరుకుని వెళ్ళవలేను. లేకున్నా మా దొరసాని ఊరకుండదు.
ఆహా, సాయంకాలమై పడమటి కొండ ఎందలి సంధ్య తెంచాయ. విశ్వామిత్రుని కోపరసమోయిన ప్రకాశించుచున్నది. వడుగులతో కలిసి అడవికేగిన రాముద్రుల లోహితాశ్వుడు ఇంకనూ రాకున్నాడేమిటో. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది. సాయంకాల సంధ్యా సమయము. పశువులు పక్షులు అవిగో ఆవుల్ మందలలోన నిల్వకయే, ఆవుల్ మందలలో నిల్వకయే అంబాయంచు లేదూడలను ద్రావింపను తమ చేపు పాలు బడివిళ్ళను చేరడి. ముక్కులాదు ఏవో ధాన్యపు గంకులందుకొని, ముక్కులాదు ఏవో ధాన్యపు గంకులందుకొని అపునే గూళ్ళకు చేరెడు హారాము చలగ పులుంగులు. అకటా రాడేమి అయ్యో రాడేమి నా కాపడే రాడేమి కాపడే.
ఏది ఏమైనను కుర్రవాడింకను కంటపడకున్నాడు. చెడు దినములు కాల, చెడు దినములు కాల ఈ దినము నా మనము కీడునే శంకించుచున్నది. తొలుత కుర్రవాణిని స్వామి అడవికి పంపుచున్నప్పుడు, తొలుత కుర్రవాణిని స్వామి అడవికి పంపుచున్నప్పుడు బాల్య చాపల్యము చే వాడు అడవికి పోలేను అన్నంత మాత్రమున, అడవికి పోలేను అన్నంత మాత్రమున ముక్కోపి అయిన ఆ కాల కౌశికుడు నా కుమారుని చెబుక పట్టుకొని చెడుగా చెడుగా ఏ పని చేత కానియదా, నా చేనౌని ముప్పూట కడుపు నిన్ను మేపడు కరువు గాయాలుగా కొట్టిన పడలేక వ్యథ నా ముద్దులయ్యా, పడలేక వ్యథ ప్రాణభీతి గురుడమ్మా. చూడవేయచ్చు చూడవేయచ్చు నా కడకే తెలిసిన పుత్రు కష్టగతి నా గర్భము ఛేదించి ఏది ఏమైనను కుర్రవాడు కంటి పడుకున్నాడు. వారి బడుగులు ఇటే వచ్చుచున్నారు. బ్రహ్మచారులు మాత్రమే కనబడుచున్నారు. నా ముద్దులయ్య కానరాకున్నాడు. ఓహో, కోసిన దర్భలను మోయలేక నా కుమారుడు వెనుక చిక్కినాడు కాబోలు. నేను వానికి సహాయముగా పోవు.
బ్రహ్మచారులు మాత్రమే కనబడుతున్నారు, నా ముద్దులయ్య కనబడుతున్నాడు. అన్నలారా, అన్నలారా, మీతో అడవికి వచ్చిన నా కుమారుడు ఎక్కడయ్యా? మీతో దర్భలు కోయటకు వచ్చినాడు కదా నాయన, నా కుమారుడు ఎక్కడయ్యా? ఏ నాయనా, అడవికి దర్భలకు పోయినారు కదా, నా కుమారుడు ఎక్కువ దర్భలు కోయవలనని, నా కుమారుడు ఎక్కువ దర్భలు కోయవలనని పుట్టనెక్కినాడు. నా కుమారుడు ఓహో, ఎక్కువ దర్భలు కోయవలనని నా కుమారుడు పుట్టనెక్కినాడు కాబోలు. నాయనా, నన్ను వారికి సహాయంగా పొమ్మందురా. ఏం నాయనా మాట్లాడుతున్నారు? ఏమి ప్రేమ సంభవింపలేదు కదా, ఏమి ప్రేమ సంభవింపలేదు కదా. పుట్టనెక్కగా పుట్టనెక్కగా నా కుమారుడు పెనుపాము కాల్చినదా.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కళాకారులే కాబట్టి ప్రథమ బహుమతి అందవిల్లి ప్రసాద్ శర్మ గారు. అలా అని చెప్పి మిగతా వాళ్ళు ఏమాత్రం తక్కువ కాదండి, అందరూ కూడా చాలా అద్భుతంగా చేశారు. కాకపోతే పరిషత్ అనేపాటికి మన స్టేజ్ మీద అభినయించడము, గాత్ర ధర్మము ఇవి చూసుకోవాలి. వేషధారణ కూడా ముఖ్యమండి.
ప్రైజ్ మనీ ఇవ్వడం మర్చిపోయినాం. నిజంగా ఆ ప్రైజ్ మనీ 3000 రూపాయలు ప్రథమ బహుమతి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కంగారు పెట్టే వాళ్ళే. రెండవ బహుమతి సాధించినటువంటి ఎల్ సత్యనారాయణ గారు.